వాళ్ళు వీళ్ళే, మళ్ళీ jagan వస్తే డేంజర్ అనేటటువంటి ఒక ఫీలింగ్ కల్పించడం కోసం కొన్ని ఇవన్నీ ఒక ఆర్టిఫిషియల్గా మన చేతిలో మీడియా ఉంది, మీడియా ఆధారంగా మౌత్ పబ్లిసిటీ, మీడియా ఆధారంగా సోషల్ మీడియా పబ్లిసిటీ, ఈ ప్రచారం అనేటటువంటిది మైండ్లో ఉంటే నేను ఇందాక చెప్పినట్టు మంచోడు అని చెప్పడానికి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక తల్లి ఉందండి, తన బిడ్డలకి మీ నాన్న రాత్రి పగలు కష్టపడేది మన కోసం అమ్మ, మనం చేసేది ఏముందని, నువ్వు వెళ్ళి స్కూల్కి వెళ్ళి చదువుకోవడం కష్టం అనుకుంటాం, నేను వంట కష్టం అనుకుంటున్నాను, కానీ మీ నాన్న పొద్దునుండి రాత్రి దాకా పని చేస్తేనే కదా సంపాదన, ఆ సంపాదన వస్తేనే కదా నేను ఏదైనా ఆయన ఏదైనా కొనుక్కొస్తేనే కదా నేను మీకు వండి పెట్టగలిగేది, ఆయన ఏదైనా డబ్బులు ఇస్తేనే కదా మీరు ఫీజులు కట్టగలిగేది, కాబట్టి మనం బాధ్యతగా ఉండాలి అని చెప్పారనుకోండి తల్లి, ఆ తండ్రి పట్ల వాళ్ళకి గౌరవం ఉంటుంది.
హ్మ్.
అట్లా కాకుండా మీ నాన్న మిమ్మల్ని ఎప్పుడు పట్టించుకున్నాడు, ఏదో ఒకటి సంపాదన అంటాడు, తీసుకొచ్చి మొహాన పడేస్తాడు, రాత్రి పగలు నేను కష్టపడుతున్నాను, నేను ఉండి పెడుతున్నాను, అట్లాగే మీరేమో స్కూళ్ళకి వెళ్ళడానికి నానా తిప్పలు పడుతున్నారు, నానా ఇబ్బందులు పడుతున్నారు అని వాళ్ళ పట్ల కూడా సానుభూతి వచ్చేటట్టుగా ఒక డ్రమటైజ్ చేసింది అనుకోండి, అదే తల్లి, తండ్రి విలన్ అవుతాడు, తండ్రి దుర్మార్గుడు అవుతాడు.
అవును. హ్మ్.
తల్లి చెప్పే మాట అక్కడ ముఖ్యం. ఇక్కడ తల్లి పాత్రలో ఉన్న మీడియా ఇక్కడ తండ్రిని గురించి విలన్ని చేస్తుందా, మంచోడిని చేస్తుందా?
హ్మ్. నిరం నిరంతర విష ప్రచార పోరాటమేమో ఒక రకంగా jagan మీద వీళ్ళు.
ఇది అంతే అంతే.
చాలా కష్టమే. సార్ ఇందులో కూడా ఏమన్నా